నేనిప్పటికీ ఎన్ని జన్మలు ఎత్తానో, అజ్ఞానంతో నేను చేసిన దుష్టకృత్యాల రాసు ఎన్ని ఉన్నాయో ఎంత ఆలోచించినా తెలియడం లేదు. కానీ నేను బుద్ధి తెచ్చుకొని నిన్ను సేవించడం వల్ల వచ్చిన పుణ్యఫలంగా ఇదే నా చివరి జన్మ అనుకుంటున్నా. నా మీద దయచూపి ఇక నాకు ఏ జన్మ ఇవ్వవద్దు, దీంతో ముక్తిని ప్రసాదించు శ్రీకాళహస్తీశ్వర అంటూ ధూర్జటి మహాకవి వారు ఈ పద్యంలో మును నే పుట్టిన పుట్టులెన్ని గలవో మోహంబుచే అందు చేసిన కర్మంబుల ప్రోవులెన్ని గలవో చింతించిన కాన ఈ జననంబేయని ఉన్నవాడ ఇది ఏ చాలింపవే. నిన్ను గొల్చిన పుణ్యంబునకున్ కృపారతుండవై శ్రీకాళహస్తీశ్వర అంటున్నారు.